పసుపు చీర కట్టుకుని sharmila chandrababu నాయుడు దగ్గరికి వెళ్ళేసి chandrababu నాయుడుతో కుమ్మక్కై ప్యాకేజీ తీసుకుని chandrababu స్క్రిప్ట్ చదువుతూ ఉంది అని జగనన్న అన్న మాటల్లో ఎందుకంత పెడార్థాలు తీస్తున్నారు? తల్లి చెల్లి గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఏ ఒక్కడైనా మాట్లాడే వాళ్ళల్లో chandrababu కానీ pawankalyan కానీ ఏ రోజైనా తల్లిని చెల్లిని తమ్ముళ్లను ఏ రోజైనా మీరు చూసుకున్నారా? మీరేంటో మీ బ్రతుకులేంటో ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో తెలుసు. chandrababu నాయుడు వాళ్ళ తమ్ముడు రామ్మూర్తి నాయుడిని ఎలా చూసుకున్నాడో, పిల్లనిచ్చిన మామను ఎలా వెన్నుపోటు పొడిచాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. pawankalyan తల్లి చెల్లిని ఆయన ఇంట్లో పెట్టుకుని చూసుకుంటున్నాడా, లేకపోతే చిరంజీవి గారు వాళ్ళ తల్లిని చెల్లిని చెల్లెలను చూసుకుంటున్నారా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అటువంటిది మీరు జగనన్న మాట్లాడిన మాటలేంటి, దానికి అర్థం ఏంటి, దానిని తీసుకోకుండా మీరు పసుపు చీర గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ కామెంట్ చేస్తున్నారు. ఇదేనా పద్ధతి? నా చెల్లెళ్ళు ఇద్దరు పసుపు చీర కట్టుకుని ఆ chandrababu దగ్గరికి వెళ్ళేసి ప్యాకేజీ తీసుకుని ఈరోజు నా పైన విమర్శలు చేస్తున్నారు అన్న మాటకి పెడర్థాలు తీస్తున్నారు. అన్నకు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు లేనంత మాత్రాన రాష్ట్రంలో అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా ఈరోజు జగనన్నను నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు. అక్కా చెల్లెమ్మల ఖాతాలో రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు జమ చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది జగనన్న మాత్రమే. ఈరోజు అక్కా చెల్లెమ్మలు జగనన్న వస్తేనే మాకు మంచి జరుగుతుంది, జగనన్న వస్తేనే మాకు అమ్మఒడి వస్తుంది, జగనన్న వస్తేనే మాకు డ్వాక్రా మహిళలకు రుణాలు అందుతాయి, జగనన్న వస్తేనే మాకు చేయూత అందుతుంది, జగనన్న వస్తేనే మాకు జగనన్న విద్యా దీవెన వసతి అందుతుంది, జగనన్న వస్తేనే విదేశీ విద్యా దీవెన మా పిల్లలు విదేశాల్లో చదువుకునేందుకు డబ్బులు అందుతాయి, జగనన్న వస్తేనే మాకు నేతన్న నేస్తం అందుతుంది, జగనన్న వస్తేనే మాకు ఆసరా డబ్బులు అందుతాయి అని ప్రతి అక్కా చెల్లెమ్మ ఈరోజు రాష్ట్రంలో జగనన్నను సొంత అన్నకన్నా ఎక్కువగా భావిస్తుంటే తల్లి చెల్లి గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. తల్లి చెల్లి గురించి అంత ఇదిగా మాట్లాడేవాళ్ళు మీరు మీ తల్లులకు చెల్లెలకు ఏం చేశారో రాష్ట్ర ప్రజలకు చెప్పండి. రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా మీ తల్లులు చెల్లెలకి తమ్ముళ్ళకి మీరు అన్నలకి మీరు ఏం చేశారో ప్రతి ఒక్కడికి తెలుసు. మీరు ఏం చదువుకున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మీరు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడేటప్పుడు ప్రజలకు మీరు గతంలో ఏం చేశారు, ఏం చేయబోతున్నారు దాని గురించి చెప్పాలి. కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఈరోజు జగనన్నపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారా? తల్లిని చెల్లిని కాపాడలేని వాడు రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తాడు అని అంటారా? ఈ నాలుగు సంవత్సరాలలో మీరు రెండున్నర సంవత్సరం కరోనా కష్టకాలంలో ఎక్కడున్నారు మీరు?
అసలు కరోనాలో మీరు అసలు కనబడ్డారా? ప్రజలకు సేవ చేశారా? ఈ రెండు సంవత్సరాల్లో ప్రజల ముందుకు వచ్చి, అది కూడా ఎన్నికల ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్లు వాగుతున్నారు. అసలు కరోనా కాలంలో మీరు ఎక్కడికి పోయారయ్యా? అసలు మీరు ఏ ఎక్కడ ప్రజలకు సేవ చేశారయ్యా? ఈరోజు రాష్ట్రంలో సచివాలయాలు వచ్చాయి, వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, ప్రజల వద్దకు పాలన వచ్చి ప్రతి ఇంటికి కూడా మేలు జరుగుతూ ఉంది. ప్రతి అక్కా చెల్లెమ్మకు డబ్బులు పడతా ఉంది, ప్రతి అవ్వాతాతకు ఇంటికెళ్ళి డబ్బులు ఇస్తూ ఉన్నారు. గతంలో జన్మభూమి కమిటీలు ఎప్పుడు పింఛను ఇస్తారో కూడా తెలియని పరిస్థితి నుండి ఈరోజు ఇంటికెళ్ళి డైరెక్ట్గా అవ్వాతాతల చేతుల్లో మూడు వేల రూపాయలు పెన్షన్ పెడుతుంటే ప్రతి అవ్వాతాత కూడా మా మనవడు అని ఆప్యాయంగా పిలుచుకుంటున్నారు. ప్రతి అక్కా చెల్లెమ్మ మా అన్న అని ఆప్యాయంగా పిలుచుకుంటున్నారు. అటువంటిది మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ వ్యక్తిగత విమర్శలు చేస్తారా? అసలు దేశానికి ఒక సైనికుడు కానీ, ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ తన కుటుంబాన్ని కానీ, తన తల్లిని కానీ, తండ్రిని కానీ, చెల్లిని కానీ, అక్కన కానీ పక్కన పెట్టుకోకుండా నిస్వార్థంగా పనిచేయాలని ప్రమాణం చేసి మరి ఆ ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. ఆ విషయం మీకు తెలీదా? భారత రాజ్యాంగం ప్రకారం కుటుంబాన్ని పక్కన పెట్టి దేశానికి సేవ చెయ్యాలి అని మన రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. మనం ప్రమాణం చేసేటప్పుడు పాక్షికంగా మనం ప్రజలకు సేవ చేస్తాము అని మనం ప్రమాణం చేసి ప్రభుత్వ పదవుల్లోకి వెళ్తాం. అటువంటిది తల్లి చెల్లి గురించి రాజకీయాలలో మీరు మాట్లాడుతూ ఉంటే అసహ్యంగా ఉంది.